Hello, good morning. Welcome to ARS news channel. Bigg Boss 9 Telugu day 75 highlights. Sympathy star versus serial star. Divya మరియు తనూజ మధ్య పెద్ద గొడవే జరిగింది. కర్రలు ఇస్తే కనుక తలకాయలు పగలగొట్టుకునే వాళ్ళు కూడా. Bigg Boss సీజన్ 9లో ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్లో ఆడియన్స్కి దివ్య ఇది కదా మాకు కావాల్సింది అనే ఎపిసోడ్లో నిన్న రాత్రి పడింది. దివ్య మరియు తనూజ మధ్య కొంతకాలంగా నడుస్తున్న కోల్డ్ వారు ఈరోజు హౌస్లో మొత్తానికి తగలెట్టేసింది. కెప్టెన్సీ రేసు నుంచి తప్పించడంతో మొదలైన ఈ మాటల యుద్ధం చివరికి సీరియల్ స్టార్ నుంచి రివ్యూవర్ అంటూ తిట్టుకునే స్థాయి వరకు వెళ్ళింది. ఇక ఈ గొడవలో ఇద్దరూ కలిసి భరణిని లాగాలని ట్రై చేశారు. కానీ భరణి మాత్రం తెలివిగా నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, మీ చావు మీరు చావండి అని సైడ్కి అయిపోయాడు. Bigg Boss గురిపెట్టి ఫిట్టింగ్ పెట్టడానికి రెడీగా ఉంటాడు ఎప్పుడు. గత సీజన్లో ఇలాంటివి ఎన్నో చూసాము. Bigg Boss అయితే వాటితో పోలిస్తే సీజన్ 9లో పెద్దగా Bigg Boss ఏం ఫిట్టింగ్లు పెట్టలేదు అని స్మూత్గా ఎపిసోడ్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయి అనుకుంటున్నాము. కానీ కెప్టెన్సీ పేరుతో Bigg Boss అంటించి అగ్గిపుల్ల వదిలేశాడు. ఆ మంట తనూజ మరియు దివ్య లైట్గా పెట్రోల్ పోసి ఇంకా పెద్ద మంట చేశారు. ఇమాన్యుయల్ తల్లి రాకపోతే ఈరోజు ఎపిసోడ్ ప్రశాంతంగా మొదలైంది. తన కొడుకుని చూసుకొని చాలా ప్రేమగా మాట్లాడి కప్పుతోనే రావాలి, కమీడియన్గా వచ్చావు హీరోగా బయటికి రావాలంటూ చాలా మంచి సలహాలు ఇచ్చింది ఇమాన్యుయల్ తల్లి. అలానే హౌస్ మేట్స్ అందరితో కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడారు. ఆవిడ ఎనర్జీతో పాటు మొత్తాన్ని ఒక్కసారిగా జోష్లోకి తీసుకెళ్లి అందరినీ ఎంటర్టైన్ చేశారు. అయితే ఇమాన్యుయల్ అమ్మ ఎప్పుడైతే బయటికి వెళ్ళారో అప్పుడు హౌస్లో అసలు యుద్ధం మొదలైంది. నేను ఇవ్వబోయే పరీక్షలో గెలిచిన సభ్యులకి ఈ వారం కెప్టెన్ అవుతారు. ఈ పోటీ కోసం ఇంటి సభ్యులు రెండు టీమ్స్గా సమానంగా విడిపోయి పోరాడాల్సి ఉంటుంది అని అనౌన్స్ చేశారు. మిగిలిన ఒక్క సభ్యురాలు కెప్టెన్ రేసు నుంచి తప్పుకోబడతారు. మీ అందరిలో ఎవరైతే కెప్టెన్ అవ్వడానికి అర్హత లేదని మీరు భావిస్తారో వారిని కెప్టెన్సీ రేసు నుంచి తప్పించండి అంటూ చిన్న ఫిట్టింగ్ పెట్టి Bigg Boss తప్పుకున్నాడు. Bigg Boss ఈ ముక్క చెప్పగానే ముందుగానే దివ్య లేచి తన అభిప్రాయం చెప్పింది. నేను చూసే దృష్టిలో కెప్టెన్ అంటే ఇమ్యూనిటీ. ఇప్పటికే నీకు 2 వీక్స్ వరుసగా ఇమ్యూనిటీ వచ్చింది. ఫస్ట్ నువ్వు already 12th week and ఎండ్ వీక్ వచ్చేసాము, ఇంకా నిన్ను ఈ వీక్ కూడా కెప్టెన్ చేస్తే 13th week వరకు ఉంటావు. సో ఆ పాయింట్లో నేను నిన్ను ఈ రేసు నుంచి తొలగించాలి అని ఇంకొకరికి అవకాశం ఇవ్వాలని చెప్పి నా అభిప్రాయం అని దివ్య తన అభిప్రాయం చెప్పింది. దీంతో ఎందుకు ప్రతిసారి నేనే దివ్య, నీకు ఒక కారణంగా నేనే దొరుకుతున్నాను, నువ్వు నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నావని చిన్నగా తనూజ స్టార్ట్ చేసింది. నువ్వే కదా తనూజ, 2 వీక్స్ ఇమ్యూనిటీ నీకు వచ్చింది, ఓ వీక్ కాదు అంటూ దివ్య క్లారిటీ ఇవ్వబోయింది. నేను ఆడి సంపాదించుకున్నాను, ఎవరు వచ్చి నా చేతిలో పెట్టలేదు, నేను ఎప్పుడూ రేసులో ఉన్నంత మాత్రాన కెప్టెన్ అయిపోయినట్లు కాదు కదా, గేమ్స్ ఆడాలి, ఆడి చూపించాలి, అప్పుడే నా సత్తా ఏంటో నాకు తెలుస్తుంది అని తనూజ చెప్పింది. అయితే అప్పటికే దివ్య తనూజ మధ్య కొన్నాళ్ళుగా భరణి విషయంలో కోల్డ్ వార్ జరుగుతుంది. ఇద్దరు బరస్ట్ అయిపోయారు. ప్రతి దానికి నువ్వు నన్ను లాగుతున్నావు, ప్రతి దానికి నువ్వు ఏ విషయంలో నన్ను పోక్ చేసి నన్ను రెచ్చగొట్టడానికే చూస్తున్నావు అంటూ తనూజ కూడా బాగా అరిచి ఫైట్ స్టార్ట్ చేసింది. కెప్టెన్సీ ఈ వీక్లో ఎవరన్నా కూడా నేను ఇదే చెప్పేదాన్ని అని దివ్య చెప్పింది. దీనికి ఓకే డన్ అంటూ తనూజ ఫేస్ బొంగుమూతి పెట్టింది. నువ్వు అనవసరంగా కావాలని నన్ను పోర్ట్రే చేయటానికి ఇలా చేస్తున్నావు అంటూ దివ్య చెప్పింది. కావాల్సినవి కాదు, నీ బిహేవియర్ బట్టే నేను చెప్తున్నానంటూ తనూజ చెప్పింది. ఏం బిహేవియర్ ఏం బిహేవియర్ అని తప్పుగా మాట్లాడకు తనూజ అంటూ దివ్య వాయిస్ రేజ్ చేయటంతో చిన్నగా గొడవ పెద్దదైంది. ఇంకెవరూ లేరా అంటూ తనూజ బీపీ పెంచి వచ్చినట్లు అరిచింది. నువ్వు అరవకు, నువ్వు అరిస్తే నేను కూడా నీకన్నా ఎక్కువ అరవగలను, నీకంటే నాకు పెద్ద గొంతే ఉంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంటూ దివ్య వేలు చూపిస్తూ పెద్ద పెద్దగా అరిచి తనూజను అనడంతో ప్రతిదీ పోర్ట్రే చేయటానికే ఉంటావు అంటూ దివ్య సెటైర్ వేసింది. నేను రీజన్స్ 100% కరెక్ట్గా చెప్పాను అని దివ్య అనడంతో అంటూ చెయ్యి చూపించింది తనూజ. దీంతో పోవే, నువ్వేంటి నాకు చెప్పేది, నేను నీతో మాట్లాడను, నువ్వు ఎవరు మధ్యలో నాకు ప్రో చెప్పడానికి అని Bigg Boss వా అంటూ దివ్య ఫైర్ అయింది. హా తెలుగు మాట్లాడుతున్నావా, చెప్పుకోపో చెప్పుకోపో అంటూ మళ్ళీ మళ్ళీ తనుజ అదే మాట చెప్పింది. పో అనకు అని తనుజ రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకో, నీలాగా చెత్త స్టోరీలు అల్లి పోర్ట్రే చేయటం నాకు కుదరదు, సింపతి స్టార్ అయిపోయావు నువ్వు అని దివ్య ఫైర్ అయింది. సింపతి గురించి నువ్వే మాట్లాడాలి అంటూ దివ్య ఇమిటేట్ చేస్తూ తనుజతో మాట్లాడి ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. దీంతో వెటకారంగా మాట్లాడితే నీకంటే బాగా మాట్లాడతాను, నీ స్కూల్కి హెడ్ మాస్టర్ని నేను అంటూ దివ్య ఇంకా ఎక్కువగా అరిచింది. అవును, నీకు అదే అవార్డు ఇవ్వాలి, వెటకారానికి ఇంకొక రూపం నువ్వే దివ్య అంటూ ఇంకా తనుజ ఎగిరింది. నీలా ఫేక్గా ఉండటం నాకు రాదు, ఇది నీ ఒరిజినాలిటీ, నీ మనిషిని బట్టి ఉంటుంది, నా యాటిట్యూడ్, నీకు ఈ వీక్ 2 వీక్స్ ఇమ్యూనిటీ ఉంది కదా అని నేను అలా చెప్పాను, అంతే తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపం కానీ కక్ష కానీ లేదు అని చెప్పి దివ్య ఇచ్చి పడేసింది. దివ్య ఇలా కూర్చోగానే తనుజ మళ్ళీ మొదలుపెట్టింది. ఫస్ట్ వచ్చి ఒకరు ఒక పేరు పెట్టేస్తే అందరూ అదే పేరుతో వెళ్ళిపోతారని చెప్పి తనుజ అంది. మరి నువ్వు లేవచ్చు కదా ఫస్ట్, ఎందుకని కూర్చున్నావు అంటూ దివ్య అడిగింది. అది నా ఇష్టము, నువ్వు ప్రతిదానికి నన్ను ఎందుకు లాగుతున్నావు, నీ పనేదో నువ్వు చూసుకోవచ్చు కదా అని దివ్య చెప్పింది. అమ్మో, ఇలా చూసుకుంటూ పోతే నీ ఒరిజినాలిటీ నాకు బయటకు కనిపిస్తుంది అంటూ దివ్య ఫైర్ అయింది. ఇక నెక్స్ట్ సంజన కూడా లేచి తనుజానే తీసేయాలనుకొని చెప్పింది. దీంతో ఒకరి పేరు చెప్పగానే అందరూ అదే పేరుతో మొదలు పెడతారని తనుజ అన్నమాట నిజంగానే సంజన నిజం చేసింది. దివ్య వదిలేసినా కూడా తనుజ మాత్రం ఈ టాపిక్ను సాగదీస్తూ ఉంది. ఒకరికొకరు పర్సనల్గా తీసుకొచ్చి ప్రతి దానికి నా పేరు లాక్కొచ్చి ప్రతి దాంట్లోనూ కూడా నాపై నువ్వు ఏడుస్తున్నావు, వాళ్ళతో పాటు మీరు అల్లుకుంటున్నారు అని మిగిలిన వారిపై కూడా తనుజ నోరు వేసుకొని పడిపోయింది. దీంతో ఏ ఏడుస్తున్నారు గీడుస్తున్నారు అంటూ దివ్య నువ్వు అలా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను అని దివ్య గట్టిగా అడిగింది. ఒక గేమ్ సరిగ్గా ఆడదు, ఆడే వాళ్ళను ఆడనివ్వదు అంటూ దివ్యపై తనుజ మళ్ళీ ఫైర్ అయ్యి ఇద్దరు కూడా కొట్టుకునే స్థాయి వరకు వెళ్ళింది. దీంతో తనుజ సెటైర్లు వేయడంతో ఇద్దరికి కోపం వచ్చి కోపంతో ఊగిపోయి చెయ్యి చెయ్యి కలిసినంత పని అయిపోయింది. ఈ లోపల హౌస్ మేట్స్ మిగతా హౌస్ మేట్స్ వాళ్ళిద్దరిని విడదీసి కాస్త కామ్ డౌన్ చేయటానికి ప్రయత్నం చేశారు. అందరూ నీ చుట్టూనే ఉండాలి, తనుజ తనుజ అని భజన చేయాలి అంతే కదా అంటూ తనుజని మళ్ళీ రెచ్చగొట్టింది దివ్య. దీంతో ఆ మనిషితో అంటే భరణిని నేను మాట్లాడితే నువ్వు న్యూస్ క్రియేట్ చేయాలి, ఏదో పొగడుతున్నట్టు దానిలా కూర్చోవాలి అన్నట్లుగా చేస్తున్నావు. Bigg Boss సీజన్ 9లో సింపతి స్టార్ అవార్డు ఇవ్వాలంటే అది నీకే ఇవ్వాలి అంటూ దివ్యపై పర్సనల్గా అటాక్ చేసింది తనుజ.
దీంతో నువ్వు సీరియల్ స్టార్వి, అక్కడ ఏడ్చినట్లు ఇక్కడ కూడా ఏడుస్తున్నావు అంటూ దివ్య కూడా పర్సనల్గా అటాక్ చేయటం మొదలుపెట్టింది. నువ్వు రివ్యూ ఇవ్వు, బయటకు సరిపోక ఇక్కడికొచ్చావు అంటూ తనూజ చెప్పింది. ఏంటి బయట అని మాట్లాడుతున్నావు, నేను అన్నానా నీలాగా అందరి గేమ్ వాడుకోను అంటూ దివ్య కూడా మాట్లాడింది. దీంతో వాడుకోను గీడుకోను అన్నావంటే బాగోదు, ఒక మనిషి ఇష్టం లేదని బిహేవియర్లో చూపిస్తూ నీలాగా వెంటపడట్లేదు అంటూ తనూజ నోరు జారింది. ఈ మాటకి దివ్య ఇంకా రెచ్చిపోయి భరణి గారు ఇటు రండి అంటే గట్టిగా అరిచి దివ్య మధ్యలో భరణి గారిని లాగటానికి ప్రయత్నం చేశారు. ఆ తరువాత సుమన్, ఇమాన్యుయల్, డీమన్, భరణి కూడా తనుజానే తప్పిస్తున్నట్లు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పారు. మరోవైపు రీతు ఏమో ఇమాన్యుయల్ని, కళ్యాణ్ని, డీమోన్ ఏమో చెప్పారు. ఇక ఇదంతా తనూజ పెద్ద డైలాగే కొట్టింది. Bigg Boss ఇక్కడ కొంతమంది భయపడుతున్నారు ఆడటానికి, ఇమ్యూనిటీ వస్తే నేను సేవ్ అయిపోతానని, వాళ్ళకి కొంచెం ఈజీ చేయడానికి నాకు నేనే ఒక ఓటు వేసుకుంటున్నాను అని తనూజ అంది. కానీ మీరు మీ పేరు చెప్పడానికి వీల్లేదని చెప్పి Bigg Boss అనడంతో ఇమాన్యుయల్ పేరు చెప్పింది తనూజ. అయితే తనూజ ఎవరిని రేస్ నుంచి తొలగించాలో చెప్పండి అని Bigg Boss అడిగాడు. దానికి డెసిషన్ కూడా నేనే తీసుకోవచ్చు, ఇప్పుడు ఓటింగ్ ప్రకారమే కాదు, నీకు నచ్చినట్లు మీ పేరు చెప్పచ్చు అని తనుజాకి ఒక బిల్డప్ ఇచ్చింది. నువ్వు ఎట్లా చెప్పావో 6 ఓటింగు ఇక్కడ ఇదే జరిగింది అని, ఇది నా ఇష్టము అని ఒక రాంగ్ అయితే Bigg Boss చెప్పాడు. అటు తనుజ బుకాయించడానికి ప్రయత్నించి Bigg Boss 6 ఓట్లు పడింది కాబట్టి మేము తనుజ అనుకుంటున్నాము అని ఇమ్ము అన్నాడు. 6 ఓట్లు ఎవరిది పడిందో చెప్పవా అని తనుజ అడిగితే లెక్క చూపించాడు ఇమాన్యుయల్. దీంతో నువ్వు ఎలా చెప్పావు అన్న, ఎలా చెప్తావు నన్ను అడుగుతున్నావు అంటూ Bigg Boss తనూజ మరి ఘోరంగా వాదించింది. తనూజ చెప్పడమని అడగటానికి ఓటింగ్ డెసిషన్ చెప్పమని Bigg Boss మళ్ళీ అడగడంతో ఫైనల్గా చివరికి అలా తనూజని కెప్టెన్సీ రేస్ నుంచి తొలగించారు. అయితే రేస్ నుంచి తప్పుకున్న తనూజకి Bigg Boss ఒక అధికారం ఇచ్చాడు. ఇప్పుడు పెట్టబోయే గేమ్కి మిగిలిన హౌస్ మేట్స్కి 2 టీములుగా విడదీసే డెసిషన్ మాత్రం తనుజాకి అప్పచెప్పారు. దీంతో blue team Kalyan, Demon, Suman, Ritu, red టీంలో భరణి, దివ్య, సంజన, ఇమాన్యుయల్ పెట్టింది. తనుజ ఒక హంగ్రీ మాన్స్టర్ అని టాస్క్ ఒకటి ఇచ్చి 2 టీములను ఒకరినొకరు తప్పుకోగా చివరికి సుమన్ మరియు రీతు మిగిలారు. దీంతో వీరిద్దరూ కెప్టెన్సీ కోసం తర్వాత లైన్లో పోటీ పడ్డారు.
అంటూ Bigg Boss చెప్పి ఆ టాస్క్ను చూపించలేదు. శనివారం ఎపిసోడ్లో ఈ టాస్క్ చూపించబోతున్నారు. అయితే ఈ టాస్క్లో కొంత సమాచారం మేరకు రీతు చౌదరి గెలిచి కెప్టెన్ అయినట్లు సమాచారం. కానీ ఈ టాస్క్ నడిచే టైంలో పెద్ద గొడవే జరిగిందని సుమన్ శెట్టి గెలిచాడని ఫస్ట్ అనౌన్స్ చేస్తారు. కానీ చివరికి దివ్యనే ఫైనల్గా విన్నర్ అని చెప్పి కెప్టెన్సీ టాస్క్ మాత్రం రీతు గెలిచిందని చెప్తారు. మరి అది ఎలా జరిగింది ఏంటి అనేది మనకి సాటర్డే ఎపిసోడ్లోనే తెలుస్తుంది. Thank you for watching.